హాయ్ అండి, welcome to Yamuna Vijayawada ammayi. అందరూ బాగున్నారా? ఈరోజు వచ్చేసి ఒక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. ఈవినింగ్ వ్లాగ్ అండి. కంపల్సరీ ఈ వ్లాగ్ అయితే బాగుంటుంది, పూర్తయ్యేంత వరకు చూడండి. అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ పక్కనే బెల్ సింబల్ ఉంటుంది కదా, బెల్ సింబల్ని క్లిక్ చేసి అప్పుడు ఆల్ అనే ఆప్షన్ వస్తుంది ఫ్రెండ్స్. ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ ఏంటంటే ఈరోజు ఈవినింగ్ అయితే క్లీనింగ్ వర్క్ పెట్టుకున్నాము. ఇక్కడ జామ చెట్టు ఉంది కదా, జామ చెట్టు కరివేపాకు చెట్టు పక్కన ఇంకా అయితే కింద మొత్తం డస్ట్ కవర్లు అంతా చెత్త చెత్తగా ఉంది. అంటే టిఫిన్ కవర్లు కానీ కూరగాయల కవర్లు కానీ వేస్తూ ఉంటాము. పిల్లలు కూడా బిస్కెట్ బిస్కెట్ ప్యాకెట్లు, కుర్కురే ప్యాకెట్లు, చాక్లెట్ కవర్సు అట్లా ఇంక ఏదో ఒకటి తిని పడేస్తూ ఉంటాము. ఇంకా చెత్త అన్నప్పుడు ఏదో ఒకటి వేస్తూనే ఉంటాము. ఇంకా మా హస్బెండ్ అయితే ఈరోజు క్లీన్ చేస్తా అని క్లీనింగ్ క్లీన్ అయితే చేస్తున్నాడు. ఇంక సరే చిన్న వీడియో అనేది షూట్ చేద్దామనేసి చేస్తున్నాను. ఇంకా వాళ్ళ తాతగారికి హెల్త్ బాగాలేదని చెప్పాము కదా, అయితే కొంచెం నార్మల్గా ఉన్న అంటే నార్మల్ ఏం లేదు, అంటే చూడట్లేదు, మాట లేదు, చూపు లేదు అన్నట్టు చేస్తున్నారు ఉందన్నమాట. చూపు లేదు, మాట లేదు. అయితే ఇంకా కళ్ళు కూడా తెరవట్లేదు. ఇంకా జ్యూసుల టైప్లో పైపుల ద్వారా జ్యూస్ జ్యూసు అట్లా సిరంజులు అట్లా ఎక్కిస్తున్నారనమాట. ఇంకా అట్లయితే ఉంది సిచ్యువేషను. ఇంకా తాతగారికి అయితే కోలుకోవాలని దేవుణ్ణి అయితే ప్రేయర్ చేసుకు ప్రేయర్ చేసుకుంటున్నాను. కంపల్సరీ తాత అయితే కోలుకోవాలి, ఎందుకంటే తాత అయితే చాలా మంచివాడు. ఎందుకంటే ఇప్పుడు నేను ఊరు వెళ్ళినప్పుడల్లా పిల్లలు ఉన్నప్పుడల్లా చాలా బాగా మాట్లాడతాడు. నేనంటే చాలా ఇష్టం వాళ్ళ తాతకి. అంటే మా హస్బెండ్ వాళ్ళ తాత అనమాట, వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ తాత. ఆ తాతకి నేనంటే చాలా ఇష్టము, చాలా బాగా అయితే మాట్లాడతారు. ఇంకా అట్లా ఇప్పుడు ఆ తాతయ్యకి బాగాలేదు హెల్త్ అనేసరికి మనసు అయితే బాగాలేదు. ఖచ్చితంగా అయితే ఆ తాత కోలుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈవినింగ్ బ్లాగ్ కదా, ఈవినింగ్ అయితే సాయంత్రం అయిందండి. టైం వచ్చేసి ఐదు అవుతుంది. ఇంకా క్లీనింగ్ వర్క్ అయితే పెట్టుకున్నాము, అంట్లన్నీ బయట వేసాము. ఇక్కడ ఏంటంటే నేను మా హస్బెండ్ అయితే మొత్తం ఇల్లంతా క్లీన్ చేస్తున్నాము మొత్తం. అయితే ఇంటి ముందు రాళ్ళు ఉన్నాయి కదా పక్కన, పిచ్చి పిచ్చి మొక్కలన్నీ మొలిసాయండి.
కొన్ని చిన్న చిన్న ముళ్ళ ముళ్ళ చెట్లు, రేగి చెట్లు కూడా ఉన్నాయి, కుచ్చుకుంటున్నాయి. ప్లస్ చిన్న చిన్న టమాటా చెట్లు కానీ, పిచ్చి మొక్కలు ఉంటాయి కదా, చిన్న చిన్న పిచ్చి మొక్కలు, ఆ పిచ్చి మొక్కలు కానీ అట్లా ఉన్నాయి. ఇంకా అవన్నీ పీకేద్దాము, డైలీ తీసేద్దాం తీసేద్దాం అనుకుంటున్నాము. రోజు రేపు రేపు అవుతుంది. మళ్ళా వర్షం అట్లా పడ్డప్పుడు అయితే ఇంకా మొత్తం ప పొదల్లాగా అయిపోతుంది మొత్తం. వర్షం పడ్డప్పుడల్లా మొక్కలు వస్తూ ఉన్నాయి. సరే ఈరోజు ఎట్టయినా క్లీన్ చేయాలి అనేసి కంపల్సరీ క్లీనింగ్ వర్క్ అయితే పెట్టుకున్నాము. ఇంకా పిల్లలు కూడా తీస్తాం తీస్తామని వస్తున్నారు. వాళ్ళేమో మెయిన్ మెయిన్ ఆకులు ఆకులు పీకేస్తున్నారు. కానీ చెట్టు అనేది మొదలు దాకా తీసేయాలి కదా, ఇంకా అట్లా తీస్తేనే మళ్ళీ మొలవకుండా ఉంటుంది కదా. ఇంకా నేను ట్రై చేశాను. యాక్చువల్గా ఏం జరిగిందంటే ఇంకా అట్లా నేను కొన్ని పీకేస్తున్నాను, నాకైతే మధ్యలోనే విరిగిపోతూ ఉన్నాయి. పూర్తిగా అయితే తీయడం తీయడానికైతే నాకు రావట్లేదు. ఇంక అట్లా కొన్ని తీసాను. ఇంకా మా హస్బెండ్కి అయితే చెప్పాను, రావట్లేదు నాకు వేరుతో సహా తీయాలంటే రావట్లేదు, ఇంకా మధ్యలో కట్ అయిపోతుంది, ఇంక నా వల్ల కాదు, నువ్వే తీయని నేను లేసాను. ఎందుకంటే ఇంకా తను ఒక్కడే కాదు, మళ్ళీ ఇంకా తీస్తూ ఉన్నాడు. ఇంకా నేను సరే ఇల్లులో ఇంట్లో ఇల్లు ఊడ్చుకుంటూ వద్దాము, లేట్ అవుతుంది కదా, అంట్లు బయట వేసాను. ఇంకా వాటర్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. వాటర్ వస్తే పట్టి అంట్లు కడగాలని చూస్తున్నాను. ఇంకా తను పీకుతున్నాడు కదా చెట్లు అవన్నీ, సరే తీయనీలే, ఇంక నాకైతే రావట్లేదు అన్నట్లు. ఇంకా నేను ఈలోపు ఇల్లులో ఊడుద్దాము, నా పని నాకే ఉంటుంది కదా. ఇప్పుడు భర్త అక్కడ చెట్లు తీస్తున్నాడని నేను కూర్చొని చెట్లు తీసుకుంటే అవ్వదు కదా, నేను బట్టలు మడతేయాలి, ఇల్లు ఊడవాలి, అంట్లు రుద్దాలి, ఇంకా చాలా పనులు అయితే ఉంటాయి కదా. ఇంకా అవన్నీ చేస్తున్నాను అనమాట. ఇంకా సరే తనని తీయనీలే, ఇంక నాకంటూ పనులు ఉంటాయి కదా అన్నట్లు తీస్తున్నాము. ఇంకా పిల్లలైతే బయట ఆడుతూ ఉన్నారు. ఇంకా అట్లా అన్నమాట. ఇంకా అవన్నీ తీసేద్దాము, ఇంటి ముందు నీట్గా ఉంటేనే కదా చూడ్డానికి చాలా బాగుంటుంది. అసలు అయితే ఆ రాళ్ళన్నీ తీసేసి మంచిగా ఎర్రమట్టి, అంటే ఎర్రమట్టి అంటే మొక్కలు బాగా పెరుగుతాయి కదా ఎరువు టైప్లో, అట్లా ఆ రాళ్ళన్నీ తీసేసి అక్కడ మంచిగా చెట్లు అవన్నీ మొక్కలు వేసుకుంటే ఎంత బాగుంటుందో కదా లుక్. ఇంటి ముందు చిన్న గార్డెన్ లాగా ఉంటుంది. స్పెషల్గా అయితే అక్కడ సిమెంట్ చేయకుండా ఓన్లీ మొక్కలు వేసుకోవడానికే ఉంచారు. ఆల్రెడీ నేను మీతో చెప్పాను ఒక వీడియోలో. మా నాన్నగారు మొత్తం చేపిస్తా సిమెంట్ అన్నారు, బట్ నేను వద్దు, ఒక సైడ్కి అట్లుంచు, అటు సైడు ఇటు సైడు గార్డెన్ లాగా చేసుకుందాము, చూడ్డానికి లుక్ బాగుంటుంది, ఇంటి ముందు చెట్లు కూడా పెంచుకుంటే బాగుంటుంది అన్నట్లు చెప్పాను. ఇంకా సరే అనేసి ఇంక అట్లే చేశారనమాట.
అయితే ఇప్పుడు నాను మ్యారేజ్ అయిపోయింది, నేను విజయవాడలో ఉంటున్నాను కదా, తమ్ముడేమో హాస్టల్లో ఉంటున్నారు. ఇంకా నాన్న ఒక్కడే మగ మనిషి కాబట్టి ఇంకా ఆయన మొక్కలు వేసుకోవడం, నీళ్లు పోయడం అవన్నీ మగ మనుషులు చేయరు కదా. ఇంకా ఆయన పని ఆయన బిజీ బిజీగా చేసుకుంటూ ఉంటారు. అందుకని ఇంకా నేను విజయవాడలో ఉంటున్నాను కాబట్టి ఇక్కడ మొక్కలు వేయడానికి కుదరట్లేదు. కానీ ఈసారి అయితే కంపల్సరీ వేస్తాను. బట్ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు వచ్చాను వేయొచ్చుగా అనుకోవద్దు, ఎందుకంటే ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఇప్పుడు మొక్కలు వేస్తే బతకవు, చనిపోతాయి. మనం ఎంత మొక్కలు వేసి ఎంత ఉదయం సాయంత్రం నీళ్ళు పట్టినా కానీ అవి ఎండకి చనిపోతూ ఉంటాయి, బతకలేవు అన్నమాట. అదే వర్షాకాలం అనుకోండి, చిన్న గింజ తినేసినా కానీ మొలకలు ఎత్తుతాయి. వర్షం పడుతుంది కాబట్టి వాతావరణం కూడా కొంచెం చల్లదనంగా బాగుంటుంది కాబట్టి సరిపడా నీళ్ళు ఉంటాయి కాబట్టి మొక్కలు అయితే మంచిగా పెరుగుతాయి. ఇంక ఇక్కడ వచ్చేసి చూశారు కదా, చాలా వరకు అయితే అన్నీ పీకేశారు, చిన్న చిన్నవి ఉన్నాయి. ఇంకా నేనైతే అంట్లు కడగాలి అని చూస్తున్నాను. అప్పుడే వాటర్ అయితే రావడానికి స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట. సరే ముందు నా పని నేను చేసుకుందాం అనేసి ఇల్లంతా ఊడ్చాను. ఇంకా వాటర్ వస్తే అంట్లు కడగాలి, ఎక్కడ పని అక్కడే ఉంటుంది కదా నాకు డైలీ ఈవినింగ్ అయితే. ఇంక ఇంటి ముందు అయితే వాతావరణం చల్లగా ఉంది, పిల్లలు అయితే బయట సైకిల్ తొక్కుతున్నారు. ఇంకా వాళ్ళైతే సైకిల్ అస్సలు వదలట్లేదు. ఇంకంతే కదా, పిల్లగాడికి ఏదన్నా వస్తువు కొనిస్తే ఇంకా అది కొనియడమే మంచిదైంది, లేదంటే కొట్టుకోవడం, తిట్టుకోవడం, ఉరకడం అట్లా చేసేవాళ్ళు. ఇప్పుడు సైకిళ్ళు ఉన్నాయి కాబట్టి సైల సైలెంట్గా ఎవరి సైకిళ్ళు వాళ్ళు తొక్కుకుంటా ఉన్నారు. అది కూడా సైకిళ్ళు ఉన్నా కానీ గొడవ పడుతూనే ఉన్నారు. ఇంకా పిల్లలంటే అలా అట్లనే ఉంటారు, ఇంకా అల్లరి చేస్తూ ఉంటారు. ఈ వయసులో అల్లరి చేయకపోతే ఇంకా పెద్దయినాక మనం చేయలేం కదా. ఏ అల్లరి చేయాలన్నా ఏం చేయాలన్నా చిన్నప్పుడే, ఇంకా పెద్ద అయితే మనకంటూ బరువు బాధ్యతలు చాలా వస్తాయి. ఒక ఫ్యామిలీ నెట్టుకు రావాలి, ఇంకా పిల్లల్ని చూసుకోవాలి, కుటుంబాన్ని పోషించుకోవాలి. ఇంక ఇప్పుడు ఇంకా అందుకని ఇంకా ఎంత అల్లరిగా ఉండాలన్నా ఆడుకోవాలన్నా చిన్నప్పుడు మాత్రమే సెట్ అవుతాయి. ఇంకా అవి పెద్ద అయినాక మళ్ళీ బాల్యం రావాలన్నా రాదు. అందుకే ఏ స్టేజ్లో అనుభవించేది ఆ స్టేజ్లోనే అనుభవించాలంటారు కదా పెద్దలు. ఇంక ఇక్కడైతే వచ్చేసి మొత్తం మొక్కలు అదంతా తీసేశారు. మొత్తం నేను మా హస్బెండ్ కలిసి మొత్తం అదంతా తీసేసాము మొక్కలు. ఇంకా తీసేసి ఒక బత్తా చూసి ఇంకా చెత్త అంతా వేసాము. ఇంకా మా నాన్నగారు వస్తే ఇంకా చెత్త బయట పడేసి రావచ్చులే అన్నట్టు ఇంకా ఒక బత్తా కేసి పెడితే ఇంక మా నాన్న బండి మీద తీసుకెళ్ళి దూరంగా ఎక్కడైనా వేసి వస్తారు. లేదంటే చెత్త ట్రాక్టర్ వస్తుంది కదా, ఇక్కడ ఊర్లో చెత్త ట్రాక్టర్ వస్తుంది అనమాట.
ఇంక అట్లా ఆ చెత్త ట్రాక్టర్ వచ్చినప్పుడు వేయొచ్చు, లేదంటే నాన్నగారు అన్న బయట పడేస్తారు. ముందైతే ఒక బత్తాకేసి పెడదాం నీట్గా అనేసి ఒక బత్తాకైతే సర్దాము. చాలా చెత్త అయితే వెళ్ళింది. అంత చెత్త అనుకోవద్దు, ఆల్రెడీ కొంచెం పాత చెత్త అయితే ఉంది, అందువల్ల మీకు అంత పెద్ద చెత్త నిండినట్లు అట్లా కనిపిస్తుంది. ఏదైనా కానీ ఈరోజు అయితే ఒక మంచి పని అయితే చేసాము. ఏదైనా పని పెట్టుకున్నప్పుడు ఇంక అప్పటికప్పుడు చేస్తేనే బాగుంటుంది. రేపు చేద్దాం ఎల్లుండి చేద్దాం అంటే ఇంక పెండింగ్ పడతా ఉంటుంది. మేము ఐదారు రోజుల నుంచి అనుకుంటున్నాము చెయ్యాలి, మొక్కలు పీకేయాలి, అదంతా సర్దాలి అనేసి, కానీ అవ్వట్లేదు. ఇంక ఈరోజు ఖచ్చితంగా అయితే చేసాము. ఇంకా మా హస్బెండ్ కూడా అదంతా క్లీన్ చేశాడు. ఇంకా కొన్ని కొన్ని ఏంటంటే అవి చేతికి పీకుతుంటే రావట్లేదు, కొడవలతోనైతే వేర్లతో సహా తీసేస్తున్నాడు. ఇంక అది చేతికి రావట్లేదు కదా. ఏంటంటే మధ్యలోనే తునిగిపోయిందంటే మళ్ళీ వాటర్ చల్లినా వర్షం పడ్డా మళ్ళీ మొక్క వస్తుంది. ఇంకా అది వేరుతో సహా తీసేస్తే కొంచెం లేట్ అవుతుంది కదా. ఇంక అట్లా ఇంకా బయట అయితే పిల్లలు కొట్టుకుంటా ఉన్నారు రోడ్డు మీద. ఇంకా నేనైతే ఇంకా రోడ్డు మీదకి వెళ్ళేసి వాళ్ళని ఇంట్లోకి తీసుకొచ్చాను. ఇంకా లేట్ అయిపోతుంది. ఇంకా బయట ఏంటంటే ఇంకా ఈవినింగ్ కదా, గేదెలు అవన్నీ తిరుగుతాయి, ఇంకా బండ్లు వేసుకొని తిరుగుతారు, గేదెలు అవి వస్తాయి కదా. వీళ్ళకేమో సరిగా తెలియదు, ఏమన్నా గేదెలు వచ్చినా కానీ భయపడి సైకిళ్ళు వదిలేసి ఉరుకుతా ఉన్నారు. ఇంకా అవి అవి వచ్చేసరికి భయపడుతున్నారు. ఇంకా మొన్న పెద్ద బాబు కూడా కింద పడ్డాడు, చంపకైతే దెబ్బ తగిలింది. ఇంకా ఆయింట్మెంట్ అయితే రాస్తున్నాను. సిమెంట్ రోడ్డు కదా, భయమేస్తుంది ఒక పక్క. అట్లా సిమెంట్ రోడ్డు మీద పడితే దెబ్బలు సరిగా తగ్గవు కదా తొందరగా. అదొకటి ఎండాకాలం కదా, ఇంకా దెబ్బలు తగిలినా మంట పుట్టి ఏడుస్తూ ఉంటారు. ఇంక అట్లా చిన్నగా చర్మం అయితే గీరుకుపోతే పెద్ద బాబుకి ఆయింట్మెంట్ అయితే రాస్తున్నాను. అడగడం మర్చిపోయాను. నా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఖచ్చితంగా Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీకోసం మంచి మంచి వీడియోస్ అయితే నేను చేస్తాను. కంపల్సరీ డైలీ షార్ట్ వీడియోస్ కానీ లాంగ్ వీడియోస్ కానీ చేస్తాను. వీలున్నప్పుడల్లా వారానికి ఒకసారి అయినా లైవ్ వీడియో అనేది చేస్తాను. మీ సపోర్ట్ అనేది నా ఛానల్కి ఇవ్వండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా మొత్తం క్లీనింగ్ అయితే అయిపోయింది, మొత్తం ఊడ్చేసాను. ఇంక ఇదండి నా వ్లాగ్ అయితే ఈరోజు. నా వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే మొక్కలన్నీ అయిపోయినాయి కదా, ఇంకా శుభ్రంగా ఊడ్చేసి ఇంకా చెత్త అయితే ఎత్తేస్తున్నాము. ఇంక ఇలా జరిగింది ఈవినింగ్ అయితే. ఇంకా మీకు నచ్చితే Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా friends, bye bye, take care.
ఏడు ఏడు కూర్చున్నాడు.
హాయ్ అండి, welcome back to Yamuna Vijayawada ammayi. ఇంకా ఇప్పుడే మొత్తం క్లీన్ అయితే చేసాము.
ఆగు. ఇంక ఇప్పుడే మొత్తం మొక్కలు అవన్నీ పీకేసి మొత్తం నీట్గా క్లీన్ అయితే చేసాము. ఎందుకంటే ఇంకా ఇంటి ముందు మొక్కలు ఉండి గలీజ్గా ఉందన్నమాట. ఇప్పుడైతే కొంచెం నీట్గా కనిపిస్తుంది. ఇంకా మా హస్బెండ్ అయితే మొత్తం క్లీన్ చేసి పెట్టారు ఈరోజు, ఇల్లు నీట్గా ఉండాలని. ఇంకా ఇప్పుడు నీళ్ళు అయితే మోస్తున్నాడు. ఇంకా నీళ్ళు మోస్తే అంట్లు కడిగేయాలి నేను. ఇప్పుడు నీళ్ళన్నీ ఖాళీ అయిపోయినాయి కదా, ఇప్పుడే బయట వాటర్ వస్తున్నాయి, హస్బెండ్ మోస్తున్నాడు. మోస్తే ఇంకా అంట్లు అవన్నీ కడిగేస్తాను. కడిగేసి ఇంకా పిల్లలకి స్నానం చేయించి ఇంకా నేను స్నానం చేసి ఫ్రెష్ అవ్వాలి. ఇక కరెంట్ అయితే పోయింది ప్రజెంట్, ఇప్పుడు వస్తుంది వెంటనే. ఇంకా అదండి వ్లాగ్ అయితే. Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ అనేది నా ఛానల్కి ఇవ్వండి.
ఏయ్, అది చెప్పమాకండి మీరు పంపు కొట్టుకోమాకండి.
పా ఇరిగిద్ది పంపు, జాగ్రత్త, ఊడితే బాగోదు, తిడతారు. ఇంకా ఇదంతా క్లీన్ చేశారు, ఇప్పుడైతే నీట్గా ఉంది. అంటే పిచ్చి పిచ్చి మొక్కలు ఉంటాయి కదా, ఇంకా మొక్కలు ఉంటే గలీజ్గా ఉందన్నమాట ఇల్లు అయితే. ఇప్పుడైతే నీట్గా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you, bye bye.